మన రాష్ట్రంలో తిరుపతి లడ్డుకు సంబంధించిన వివాదం ఉధృతంగా నడుస్తున్న నేపథ్యంలో సాధు సంతులు కూడా స్పందించారు. ఇప్పుడు శ్రీనివాస సరస్వతి స్వామి సాధు సంతు పరిషత్ అధ్యక్షుడు ఆయన రాధా మనోహర్ దాస్ తెలుసు అందరికీ, వీడియోలో బాగా వస్తూ ఉంటాయి. వీళ్ళు కూడా స్పందించి దీనిని రాజకీయం చేయొద్దు, సిట్టు దర్యాప్తు ఏది ఉందో దాని ప్రకారం వెళ్ళండి. ఒకవేళ ఇప్పుడు జంతు కొవ్వు పంది కొవ్వు కలవలేదని వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. అదేవిధంగా ఇతర అంశాలు ఏమన్నా కలిసి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, అంతేగాని రాజకీయం చేయడం ద్వారా హిందూ మత విశ్వాసాల పట్ల అపనమ్మకం కలిగించే విధంగా ప్రవర్తించబాకండి వాళ్ళు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం ప్రధానంగా ఒక అంశాన్ని మనం ప్రస్తావించుకోవాలి. దేవుడికి సంబంధించి ఆగమ శాస్త్రం ప్రకారం దేవాలయాలు నిర్మిస్తారు. వాళ్ళు వంటలు కూడా దేవుడికి పెట్టే ప్రసాదాల విషయంలో కూడా ఆగమ శాస్త్రం కొన్ని విధి విధానాల్ని రూపొందిస్తుంది. అందుకని మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడ ఉండే ప్రసాదాలు ఒక ప్రత్యేకమైన రుచితోటి చాలా అద్భుతమైన ఆస్వాదన మనకి కలుగుతూ ఉంది. అలాంటి ప్రసాదాలు అక్కడ నిర్ణయించడానికి వాళ్ళు ప్రత్యేకమైన పదార్థాలు సేకరించి చేస్తూ ఉంటారు. అలాగే తిరుపతి లడ్డుకు సంబంధించి కూడా స్వచ్ఛమైన నెయ్యిని వీళ్ళు ఎందుకు సేకరించట్లేదనే ప్రశ్న ఇప్పుడు అందరిలోనూ ఉదయిస్తూ ఉంది. మామూలుగా మార్కెట్లో 200కి 300కి నెయ్యి దొరకడం అనేది అసాధ్యమైన విషయం, చాలా స్వచ్ఛమైంది. దీని వీళ్ళు ఏదో కొన్ని పారామీటర్లు నిర్ణయించి ఆ పారామీటర్ల ప్రకారం వీళ్ళు లేని వాటిని రిజెక్ట్ చేయటం, ఆ పారామీటర్లు అందుకొని లేని వాటిని ఉన్న వాటిని తీసుకోవడం ఇలా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పటికీ, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పటికీ ఆ 291, 310 రూపాయల్లోనే వీళ్ళు లారీలు లారీలు కొంటా ఉన్నారు. ఈ లారీలు లారీలు సప్లై చేసే వాళ్ళ దగ్గర డైరీలు కానీ అలాంటివి ఏమీ కూడా ఉన్నట్టుగా కనిపించట్లేదు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు బయటపడ్డ హెరిటేజ్కి సంబంధించిన పెరుగు కూడా కృత్రిమంగా తయారు చేస్తున్నారని చెప్పేసి, అందుట్లో పాలకు సంబంధించిన అవశేషాలు ఏమీ లేవు అని చెప్పేసి సెబీ వాళ్ళు ఆ రిపోర్ట్లో ₹1,00,000 జరిమానా కూడా వేసినట్టు మనం కొన్ని వార్తలు చూస్తున్నాం. ఎంతవరకు వాస్తవం మనకు ఐడియా లేదు. సో అయితే అసలు ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క పదార్థాన్ని ప్రత్యేకంగా సేకరించి ప్రత్యేకమైన వంట విధానంతో వండుతున్న వీళ్ళు తిరుపతి లడ్డు కూడా స్వచ్ఛమైన నెయ్యిని వీళ్లే ఎందుకు ఆవుల్ని పెంచి గోశాల వీళ్ళు నిర్వహిస్తున్నారు. గోశాలలో ఎవరో ఒట్టిపోయిన ఆవుల్ని తీసుకొచ్చి అక్కడ పడేసి వాటి గురించి ఏం పట్టించుకోకుండా వీళ్ళు కావాల్సినంత వాటి ఖర్చు పెట్టినట్టుగా రాసుకొని వీళ్ళు కొట్టేసేసి అవి చచ్చిపోతున్నా కూడా పట్టించుకోకుండా ఉంటాం కాదు కదా. ఆవుల్ని వీళ్ళు పెంచి స్వచ్ఛమైన పాలు తీసి పెరుగు తోడుపెట్టి, తోడుపెట్టిన పెరుగు నుంచి వెన్న తీస్తేనే ఆ వెన్నలోనే ఔషధ గుణాలు ఉంటాయి. అలాంటి వెన్నతోనే అలాంటి నెయ్యితోనే లడ్లు కానీ ఇతర ప్రసాదాలు కానీ తయారు చేయాలని ఒక ఆగమ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. కనుక అలాంటి క్రమంలో వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది, ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు, రకరకాలుగా డబ్బు ఉంది అక్కడ. అలాంటప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా తిరుపతి లడ్డుకి ఎంతెంత కావాల్సిందో దానికి సంబంధించి ఆవులన్నింటినీ కొని పెంచి వాటి నుంచి సేకరించిన పాలతో తయారు చేసిన స్వచ్ఛమైన ఔషధ గుణాలున్న నెయ్యితో లడ్డు తయారు చేసి ఇవ్వడం అనేది కంపల్సరీ. అసలు నిజంగా ఆగమ శాస్త్ర ప్రకారం చేయవలసిన పని కూడా. ఆ పని వీళ్ళు ఎందుకు చేయలేరు? కేవలం తిరుపతికి సంబంధించి ఒక ఆదాయ మార్గంగా చూసుకోవడం, అక్కడ టీటీడీ బోర్డు ఇష్టారాజ్యంగా వీలున్నంత వరకు రాజకీయ నాయకుల జోక్యంతో అందులో వాళ్ళు రకరకాల విధి విధానాలు పెట్టేసి కొట్టేయడం తప్ప స్వామి వారికి ఈ స్వచ్ఛతను కలిగించడానికి ఏమాత్రం ఇంతవరకు ప్రయత్నం జరగట్లేదు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ఆలయాలు ఉన్నాయో ఆ ఆలయాలన్నిటికీ కావాల్సిన లడ్లకి కావాల్సిన సహజమైన సహజ సిద్ధమైన నెయ్యిని వీళ్ళు గోశాలలు నిర్మించి తయారు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ విషయం మీద హిందూ సంఘాలు ఖచ్చితంగా ఈ సమయంలో నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటి వరకు లడ్డుకు సంబంధించిన రాజకీయాలే మాట్లాడుతున్నారు కానీ 300కే ఎలా వస్తుంది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ 300కే నెయ్యి ఎలా వస్తుందని నువ్వుల నూనె కూడా రావట్లేదు అన్నారు. కానీ మరి ఎంతకు నెయ్యి వస్తుంది? మామూలు గేదె నెయ్యి మార్కెట్లో 600 700 ఉంటుంది. ఆవు నెయ్యి కావాలంటే స్వచ్ఛమైనది కావాలంటే 1000 రూపాయలు ఉంటుంది. ఇంకా స్వచ్ఛమైనది కావాలంటే నిన్న జీయర్ స్వామి ఆశ్రమంలో కొంతమంది చెప్తున్నారు 3500 రూపాయలకి ఒక కేజీ నెయ్యి అమ్ముతున్నారు అక్కడ అని. సో నెయ్యికి సంబంధించి స్వచ్ఛమైన నెయ్యికి అంత ఖరీదు ఉంది కనుక వీళ్ళు స్వయంగా నెయ్యిని తయారు చేసే ఒక కార్యక్రమాన్ని పెట్టుకోవడమే కాకుండా తద్వారా ఆవుల్ని కాపాడినట్టు కూడా ఉంటుంది. ఆవు హిందూ మతానికి సంబంధించి పూజనీయమైన జంతువు కనుక ఆవులను కాపాడినట్టు ఉంటుంది. స్వచ్ఛమైన నెయ్యి తీసి భగవంతుడికి సమర్పించడం వల్ల మంచి భక్తి ప్రపత్తులు కలుగుతాయి, ప్రజల్లో కూడా విశ్వాసం కలుగుతుంది. వీళ్ళు కేవలం రసాయనాలు కలిసిన నెయ్యిని మాత్రమే వాడుతున్నారని ఇప్పుడు సిట్టు తేల్చింది. అంటే ఇప్పటికి కూడా జంతు కొవ్వు ఆవు కొవ్వు కలవపోయినప్పటికీ మరికొన్ని నెయ్యి కాని పదార్థాలు, ఒక పామాయిల్ కావచ్చు, డాల్డా కావచ్చు, ఇలాంటివి ఏవో కలుస్తున్నాయన్న అనుమానాలు వాళ్ళు వ్యక్తం చేస్తూ వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళ కంపెనీ వాళ్ళ మీద కేసులు కూడా పెట్టింది. ఇప్పుడైనా సరే టీటీడీ మేల్కోవాలి, ఆవుల్ని స్వయంగా పెంచాలి, ఆవుల నుంచి స్వచ్ఛమైన నెయ్యి తీసి ఆ నెయ్యితో తయారు చేసిన లడ్డు ఇవ్వాలని చెప్పేసి హిందూ సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి.